సింహాచలం అప్పన్న స్వామి నిజరూప దర్శనం వేడుకలో భాగంగా అనుకోనటువంటి దుర్ఘటన, ఆ సంఘటనలో అధికారుల యొక్క నిర్లక్ష్యం, కాంట్రాక్టర్ యొక్క నిర్లక్ష్యంతో 7 ప్రాణాలు బలిగొన్న వైనాన్ని చాలా బాధాకరమైనటువంటి, హృదయ విదారకమైనటువంటి ఆ సంఘటనపై రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన సమీక్ష జరపడం, త్రిసభ్య కమిటీ వేయడం, కమిటీ వచ్చి 3 రోజుల్లోనే ప్రాథమిక నివేదిక ఇవ్వడం, నిన్న సంఘటన జరిగి వారం రోజులు కాకముందరే ప్రాథమిక నివేదిక ఆధారంగా 7 అధికారుల్ని సస్పెండ్ చేయడం, 2 అధికారులపైన క్రిమినల్ కేసులు కూడా బనాయించడం, కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఇది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం. ఇది సనాతన ధర్మం అనేటువంటి ఒక నినాదంతో మా అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కలియుగ దైవం శ్రీనివాసుడినే నమ్ముకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరూ కూడా రాష్ట్రంలో అభివృద్ధి పదం నడపడంలో కానీ, ఏదైనా సంఘటన జరిగితే హిందువుల మనోభావాలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ నష్టం వాటిల్తే వెంటనే చర్యలు చేపట్టడం కానీ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు త్రికరణ శుద్ధితో నిష్పక్షపాతంగా చర్యలు తీసుకున్నారని చెప్పడానికి ఇదొక నిదర్శనం, ఇదొక సంఘటన. సంఘటన జరిగిన 24 గంటల్లోనే ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో మృతుల కుటుంబాలకి ఎక్స్గ్రేషియా చెల్లించడం, సంఘటన జరిగిన రోజు నాడు భక్తులకు కూడా ఏ విధంగా ఆటంకాలు కలగకుండా వాళ్ళకి దర్శనాలు లభించడం, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం అన్నది చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నైజం. ఇది ఇదే ప్రసాద్ స్కీమ్ ఏదైతే సింహాచలం దేవస్థానంలో అక్కడ పనులు ఏవైతే జరిగినాయో, ప్రసాద్ అనేటువంటి పథకం కేంద్ర ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ హయాంలో 54 కోట్ల 4 లక్షల రూపాయలతో సింహాచలం దేవస్థానంలో అభివృద్ధికి గాను కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో ఆధ్యాత్మిక వృద్ధి డ్రైవ్ అనేటువంటి పథకం అది. దాంట్లో భాగంగా కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగం చేస్తారని చెప్పి పదే పదే మాట్లాడటం జరిగింది. ఇది సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్కి నేను ఫిర్యాదు చేశాను. ఇవాళ ఏదైతే సింహాచలం ఘటన జరిగిందో, 7 ప్రాణాలు బలిగొన్నారో, కాంట్రాక్టర్ల అధికారుల నిర్లక్ష్యం వల్ల నిండు ప్రాణాలు పోయినాయి, పనులు నాణ్యత లేదు, ఆ పనులకు అనుమతులు లేవు, అధికార నిర్లక్ష్యము, కాంట్రాక్టర్లు కుమ్మక్కయ్యి వీళ్ళు 7 ప్రాణాలు బలి తీసుకున్నారని చెప్పి దీని మీద, ఈ ప్రసాద్ పనుల మీద, అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి మీద సాక్షాత్తు సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్కి నేను ఫిర్యాదు చేశాను. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఫిర్యాదు చేశాను. ఆంధ్ర రాష్ట్ర విజిలెన్స్ కమిషనర్ గారు కూడా ఫిర్యాదు చేశాను. ఏదైతే ఇదే వేదికగా సంఘటన జరిగిన నెక్స్ట్ డేనే జనసేన పార్టీ పాత్రికేయ సమావేశం ఇక్కడ పెట్టి, అప్పటికి కమిటీ ఇంకా సింహాచలం చేరుకోలేదు. అప్పుడే చెప్పాం, ఈ సంఘటన గల ప్రధాన కారకులు ఏపీ టూరిజంలో ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కె రమణ అని చెప్పి, అత్యంత అవినీతిపరుడు అని చెప్పి, అదే వ్యక్తి సింహాచలం దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయినటువంటి శ్రీనివాసరాజులు ఇద్దరూ కూడా ఈ యొక్క ఘటన కారకులు, 7 ప్రాణాలు బలిగొనడానికి వీళ్ళే అసలైనటువంటి దోషులు అని చెప్పి ఆ రోజు ఇదే వేదిక ఏదైతే చెప్పామో త్రిసభ్య కమిటీలో కూడా అదే తేలింది. వాళ్ళిద్దరి మీద క్రిమినల్ చర్యలు కూడా చేపట్టాలని చెప్పి త్రిసభ్య కమిటీ సూచిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిఫార్సు చేశారు చర్యలు తీసుకోవడానికి, క్రిమినల్ చర్యలు. ఇదే executive engineer AP tourism K Ramana సాక్షాత్తు ఋషికొండ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఏదైతే ఉందో ఋషికొండని బోడుగును చేసి అక్రమంగా కొన్ని వేల టన్నులు గ్రావెల్ని అక్రమంగా తరలించి కోట్లాది రూపాయలు అక్రమంగా ఆర్జించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కె రమణ 210 కోట్ల రూపాయలతో ఋషికొండ రీడెవలప్మెంట్ ప్లాన్లో భాగంగా, టూరిజం రీడెవలప్మెంట్ ప్లాన్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 210 కోట్లతో ప్రారంభించి 485 కోట్ల రూపాయల అంచనాలు ఎలా పెంచారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవినీతి పరాకాష్ఠ స్థాయి చేరే విధంగా కోట్లాది రూపాయలు కాంట్రాక్టర్ల నుంచి లంచాలు దిగమింగి నాణ్యత లేని పనులు చేసి అధికారులతో కుమ్మక్కయ్యి అధికార తొత్తుగా జగన్మోహన్ రెడ్డి తొత్తుగా మారిన అధికారులు నిన్న జరిగిన సంఘటనకి 7 ప్రాణాలు బలిగొనడానికి కారకులయ్యారు. ఇదే వైసీపీ ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు, తూర్పుగోదావరి జిల్లాలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఏదైతే అంతర్వేది ఆ రథం తగలబడినప్పుడు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఏం చర్యలు తీసుకున్నాడు, దానికి ఎవరు కారకులని చెప్పి విచారణ చేపట్టాడు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి అంతర్వేదిలో జరిగిన ఘటన మీద స్పష్టమైనటువంటి తన ఏ విధంగా విచారణ చేపట్టాడు, ఏం చేశాడన్నది చెప్పగలిగాడా? మీ అందరికీ తెలుసు, విజయనగరం జిల్లాలో 400 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి రామతీర్థాలు, రాముడు తల తీసేసి ఎక్కడో చెరువులో కనుగొన్నారు. అప్పుడు ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండి ఆయన మనసు కలత చెంది నేను ఆ ప్రాంతాన్ని సందర్శిస్తాను అని అంటే జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి కొండ మీదకి ఎక్కి చంద్రబాబు నాయుడు గారు మీరు రాను అడ్డుకుంటామని చెప్పిన వ్యక్తులు వీళ్ళు కాదా? వీళ్ళు విజయసాయి రెడ్డి అటువంటి కసాయి. రామతీర్థాల్లో జరిగిన సంఘటన, ఆ సంఘటనకు సంబంధించినటువంటి చర్యలు ఇప్పటివరకు మీరు కనుగొన్నారా? మీ ప్రభుత్వం మీరు మాట్లాడేది దేవాలయాల్లో ఘటన జరిగితే వెంటనే స్పందించేది చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, పాడేరులో శ్రీ కోమలమ్మ పాదాలు అవి డ్యామేజ్ అయినాయి అంటే దానికి కారకులు ఎవరో కనుగొనలేకపోయారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అంత అసమర్థులు, అంత అవినీతి పరులు, హిందూయిజం మీద, హిందూ దేవుళ్ళ మీద చులకన భావంతో ప్రదర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు చూస్తే సిగ్గుపడాలి మీరు.